ఒకప్పుడు ఈమె టాప్ లెవెల్ స్పై. కానీ ఇప్పుడు రోడ్ సైడ్లో డోనట్స్ అమ్ముతుంది. ఇంకా చాలా ఫాస్ట్గా ఒక డోనట్ని స్ట్రెచ్ చేసి నేరుగా ఆయిల్లో వేసేస్తుంది. ప్రతిసారి పర్ఫెక్ట్ డోనట్ అవుతుంది. షాప్ చిన్నదే కానీ కస్టమర్ల లైన్ పెద్దది. టేస్ట్ కూడా సూపర్ కాబట్టి బాగా సంపాదిస్తోంది. కానీ ఆవిడ చాలా కంజూస్. ఇప్పటికి కూడా భర్త పాత షర్ట్స్ వేసుకుంటుంది. ఒక రోజు సోడా బాటిల్ ఓపెన్ చేస్తే జాక్పాట్ వచ్చింది. బహుమతి ఏడు రోజులు లగ్జరీ హవాయి ఫ్యామిలీ ట్రిప్. భర్త డ్రీమ్ ప్లేస్ అదే. వెంటనే షాప్ క్లోజ్ చేసి ఎయిర్పోర్ట్ వెళ్లారు. ఫ్లైట్లో తెలిసింది ఏమిటంటే కేవలం రెండు ఫస్ట్ క్లాస్ టికెట్స్ మాత్రమే. కాబట్టి లీనా, తన కూతురు ఫస్ట్ క్లాస్లో, భర్త ఎకానమీలో కూర్చున్నారు. లీనా హ్యాపీగా ఉంది. ఫ్రీ ఫుడ్ వస్తోంది. హాట్ టవల్ ని డోనట్ షేప్లో మడిచింది. ఒక అటెండెంట్ ఆమెకి నట్స్ ఇచ్చాడు. కానీ లీనా పొరపాటున మొత్తం ట్రే కింద వేసింది. వెంటనే అన్ని పట్టేసింది. అటెండెంట్ షాక్ అయ్యాడు. మేడం, మీరు ఏజెన్సీ స్పైనా అని అడిగాడు. లీనా నవ్వుతూ నేను కేవలం డోనట్స్ చేసే ఆవిడనే. ఫాస్ట్ మూవ్స్ నాకు డోనట్స్ వేసే ప్రాక్టీస్ వల్ల వచ్చాయి అంది. అటెండెంట్ చేసే జాబ్ కంటే అదే బెటర్ అని, నేను కూడా నూడిల్స్ షాప్ ఓపెన్ చేస్తాను అన్నాడు. లీనా మజాగా తింటూ ఉంది. ఎక్కువ తిన్నాక స్టమక్ పెయిన్ వచ్చింది. వాష్రూమ్ కి వెళ్ళింది. అదే టైంలో ప్లేన్ లో ప్రాబ్లం స్టార్ట్ అయింది. కొంతమంది వెపన్స్ తో ప్లేన్ హైజాక్ చేశారు. ఒక అటెండెంట్ ని పట్టుకున్నారు. వాళ్లకు డబ్బు కావడం కాదు, ఒక మహిళ కోసం సెర్చ్ చేస్తున్నారు. ప్రయాణికులందరినీ ఎకానమీకి పంపేశారు. ఒక మాస్క్ వేసుకున్న మహిళ పట్టుకుని మాస్క్ తీయగానే రాంగ్ పర్సన్ వచ్చింది. పాసింజర్లు భయపడ్డారు. ఇంతలో లీనా వాష్రూమ్ నుండి బయటికి వచ్చింది. ఒక హైజాకర్ కత్తితో దాడి చేశాడు. కాని లీనా భయపడలేదు. కేవలం మూడు మూవ్స్ లోనే ఆ మనిషిని కింద పడేసింది. అసలు వాళ్లు వెతికింది లీనానే. పదేళ్ల క్రితం లీనా స్పైగా పనిచేసేది. ఒక మిషన్ ఫెయిల్ అయ్యాక కొరియా వెళ్లి ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని కొత్త లైఫ్ మొదలుపెట్టింది. ఇప్పుడు సాధారణ డోనట్స్ చేసే అమ్మగా ఉన్న ఆమె దగ్గర ఇంకా పెద్ద సీక్రెట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ ఏజెన్సీ మర్నీ ఆమెను కనుగొంది. కానీ లీనా ఒంటరిగా వంద మందిని కూడా హ్యాండిల్ చేయగలదు.